గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. దయచేసి వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అసలు వీడియో చూడకుండా జస్ట్ అలా క్లిక్ చేసి మీకు తోచినట్లు పేరాలకు పేరాలకు రాస్తే నేను ఆ కామెంట్లు ఉంచను. డిలీట్ కాదండి, డైరెక్ట్గా హైడ్ చేసేస్తా. మరలా మా కామెంట్ సత్యభామ తీసేసింది అన్నా కూడా నేను ఎవరిని కేర్ చేయను. అర్థమవుతుంది కదా. మొన్న ఎవరో నా గురించి కామెంట్లు తెగ రాసేశారు చిర్రావూరి గారి గురించి. నేను చేసిన వీడియోలో చిర్రావూరి గారి ఫోటోలు వేసుకొని వీడియో చేసి చిల్లర సంపాదించుకుంటుంది అని. చిల్లర కాదండి, నేను కావాలి అని ఒక్క మాట చిర్రావూరి గురువు గారిని అడిగితే వారి ఛానల్స్ పాస్వర్డ్లతో సహా మొత్తం నాకు ఇచ్చేస్తారు. వారి యూట్యూబ్లో ఛానల్స్ ఎన్ని ఉన్నాయో అవి, ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో ఉన్నవి అకౌంట్స్ మొత్తం ఇచ్చేస్తారు నాకు. వారికి నేనంటే అంత వాత్సల్యం. అవన్నీ కూడా నేను వాడేసుకొని హ్యాపీగా రోజు నా వీడియోస్ వేసుకొని డబ్బులకు డబ్బు, పాపులారిటీకి పాపులారిటీ సంపాదించుకోవచ్చు. అర్థమవుతుంది కదా. అలాగే రేపటి నుండి పెయిడ్ ప్రమోషన్లు చేసుకుని బ్రహ్మాండంగా లక్షలు కోట్లు కూడా సంపాదించుకోవచ్చు. చిల్లర మాత్రమే సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. నా వయసు యూట్యూబర్స్ అందరూ కూడా లేడీస్ చేస్తుంది అదే యూట్యూబ్లో. రోజు చక్కగా ముస్తాబై నేను కూడా ఈ క్రీములు రాసేసుకుంటే తెల్లగా వస్తారు. Buy one get one free link కింద ఇస్తున్నాను, క్లిక్ చేయండి. ఈ గిల్టు నగలు కొనుక్కోండి, ఆ చీరలు కొనుక్కోండి, ఈ గ్రైండర్లు కొనుక్కోండి, ఆ షాపులు అవి కొనుక్కోండి, ఈ ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, ఆ గురువు గారికి ఫోన్ చేసి జ్యోతిష్యం చెప్పించుకోండి, లేదంటే పలానా గుడికి వెళ్ళండి, ఏదో అద్భుతం జరుగుతుంది అక్కడేవో చేయించుకోండి. ఇలాగ రకరకాలుగా తెల్లారు లేసిన దగ్గరుండి నేను కూడా బ్రహ్మాండంగా చక్కగా రెడీ అయ్యి పెయిడ్ ప్రమోషన్లు చేసుకొని లక్షలు సంపాదించుకోవచ్చు. చిల్లర సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా లీగల్గా చేయవచ్చు. ఈ యాడ్స్ లేదా పెయిడ్ ప్రమోషన్స్ అన్నీ కూడా ఆపేవాళ్ళు, అడ్డం పెట్టేవాళ్ళు ఎవ్వరు లేరు నన్ను. కానీ ఈ త్రీ ఇయర్స్లో ఎప్పుడు కూడా ఒక చిన్న ప్రమోషన్ కానీ ఏమీ చేయలేదు నేను. నా యూట్యూబ్ ఛానల్లో ఈ జాయిన్, మెంబర్షిప్ ఇలాంటి ఆప్షన్లు కొన్ని ఉంటాయి, వాటిని కూడా ఎప్పుడూ నేను వాడలేదు. నాకు వచ్చేది యూట్యూబ్లో నెలకు ఒకే ఒక్కసారి రెవెన్యూ, అది కూడా కొంత చారిటీకి ఇచ్చేసి కొంత నా పాకెట్ మనీ కిందకు వాడేసుకుంటా, గోమాతల సంక్షేమం కోసం, వాటి కోసం. అవన్నీ నేను గొప్ప దాతనని చెప్పుకోవడానికి నాకు సిగ్గు. మన ఫాలోవర్స్ కూడా చాలామందికి తెలుసు. మన ఫాలోవర్స్లో కూడా చాలామంది ఎంతో కొంత నా వలన సహకారము సహాయం అందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వీడియోస్ మీద చిల్లర సంపాదించుకుంటుంది అనేవాళ్ళు కాస్త ఆలోచించుకోండి. చిల్లర కాదు, లక్షలు కోట్లు కూడా సంపాదించగలిగిన అవకాశాలు నాకు సోషల్ మీడియాలో చాలా ఉన్నాయి. కానీ నాకంటూ కొన్ని రూల్స్ పెట్టుకున్నాను జీవితంలో, వాటిని ఇప్పుడు కూడా బ్రేక్ చేయడం నాకు ఇష్టం లేదు. ఈ వీడియోలో నేను కొన్ని వీడియోస్, కొందరు పెద్దల వీడియోస్ కూడా ప్లే చేసి వినిపిస్తాను. ముందుగా అయితే చిర్రావూరి గురువు గారి విషయానికి వస్తా. వారికి హెల్త్ బాగలేదు, క్రిటికల్ కండిషన్లోనే ఉన్నారు. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. ఇది జరిగింది ఎప్పుడు? మొన్న శనివారం కాకుండా ఆ ముందు ఎప్పుడో శనివారం అప్పుడు జరిగింది.
వారు అమ్మవారు ఉపాసకులు. ఉదయం నాలుగు గంటలకు లేచి స్నానం చేసి అనుష్ఠానము చేసుకుంటారనమాట. అలా నాలుగు గంటల వేళ లేచినప్పుడు వారికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, పడిపోయారు. తణుకు హాస్పిటల్లో ప్రాథమిక వైద్యం అందించి అక్కడ నుంచి హైదరాబాద్ తీసుకువెళ్ళి అక్కడ ఒక హాస్పిటల్ అడ్మిట్ చేసి ఐదు రోజులు కోమాలో ఉండి ఇవన్నీ జరిగాయి. తర్వాత కోమాలో ఉండి నిదానంగా బయటకు రావడం, మరలా కోమాలకు వెళ్ళడం ఇలా జరుగుతున్నాయి. ప్రస్తుతం అయితే కొంచెం బెటర్గానే ఉంది పరిస్థితి. వారు ఐదు రోజులు అలా కోమాలో ఉన్నా నేను అసలు ఏమి వీడియో పెట్టం కానీ పోస్ట్ పెట్టం కానీ ఏమీ చేయలేదు. మేమైతే సుదర్శన హోమాలు, సుందరాకాండ పారాయణలు అవన్నీ కూడా మా వల్ల అయినంత వరకు మేము ఏం చేయగలమో అవి చేస్తూ భగవంతుని ఆరాధిస్తూ ఉన్నాం. నేను ఆ తర్వాత వారు కోమా స్టేజ్ నుండి కొంచెం బయటకు వచ్చి కాస్త పర్వాలేదు బాగానే ఉన్నారు అనిపించినప్పుడు వారి టీం అప్డేట్ని అనుసరించి ఒక పోస్ట్ పెట్టాను. ఆ తర్వాత చిర్రావూరి గురువు గారి ఫాలోవర్స్, ఫ్యాన్స్, శిష్యులు వాళ్ళందరికీ కూడా విషయం ఏం జరిగింది, ఎందుకు జరిగింది, దాని వెనక కారణాలు ఏమిటి, ప్రస్తుతం ఏ సిచ్యువేషన్లో ఉన్నారో ఈ వివరాలన్నీ కూడా కూలంకషంగా వివరిస్తూ వారి దృష్టికి తీసుకువెళ్ళడం కోసము నన్ను ఒక వీడియో చేయమన్నారు. నేను ఒక వీడియో చేశాను. దాన్ని వాళ్ళు వాళ్ళ చిర్రావూరి స్వామి వారి అఫీషియల్ ఛానల్లో కూడా పోస్ట్ చేశారు. చక్కగా ఉన్న విషయాలు ఉన్నట్టు నీట్గా వివరిస్తూ ఒక వీడియో చేశాను. ఆ వీడియో కూడా పెద్ద లెంత్ ఏం లేదు. ఈ వీడియో పదహారు నిమిషాల నలభై ఏడు సెకండ్లు ఉందంతే. నేను మామూలుగా పది నిమిషాలు నీడిగా ఉన్న వీడియోస్ చేస్తాను. మ్యాక్సిమం చేస్తే దాని మీద ఏదన్నా ఒకటి రెండు నిమిషాలు ఎక్కువ. ఇది కొంచెం ఎక్కువ లెంత్ అనమాట. వివరంగా అంతా వివరించి చెప్పాను. ఇందులో వారికి హెల్త్ బాగా డ్యామేజ్ అయ్యి కోమాలకు వెళ్ళడానికి కారణం ఏంటనేది నేను ఈ వీడియోలో వివరించి చెప్పాను.
ఎందుకంటే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి, హార్ట్ ప్రాబ్లం ఉండి, డయాబెటిక్ అయ్యి ఉండి, ఈ విధంగా స్ట్రెస్ వస్తుంటారు. ఏ మవ్వులు, ఫోన్లు, వాట్సాప్లో బెదిరింపులు ఇవన్నీ వస్తుంటే ఎవరంటే తట్టుకోగలుగుతారు? నాకు కూడా వస్తాయి. నేను కూడా గత త్రీ ఇయర్స్ నుంచి అనుభవిస్తున్న దాన్ని. కాకపోతే నేను హెల్తీగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, నాకు చిన్న వయస్సు, ఏ ఏ విధమైన కాంప్లికేషన్స్, హెల్త్ ఇష్యూస్ లేవు కాబట్టి నేను తట్టుకుంటున్నా. హెల్త్ ఇష్యూస్ ఉన్నవారు ఎలా తట్టుకుంటారు? అంటే ఒక ధర్మ పోరాటం చేస్తుంటే ఏ విధంగా ప్రతిఘటన వస్తుందో చూడండి. వ్యాపారాలు మూలన పడి.
క్లియర్గా చెప్పాను వారికి ఉన్న హెల్త్ ఇష్యూస్ గురించి, ఇలాంటి ఇలాంటి సమస్యలు ఉన్నాయి వారికి అనేసి. వారికి ఏమైందో చెప్పా, దానికి కారణాలు ఏమిటి, వారి హెల్త్ ఇష్యూస్ ఏంటో చెప్పా, వారు చేసే రకరకాల కార్యక్రమాల గురించి వివరించాను. అలాగే సిద్ధాంతంలో వారి గోశాల, వృద్ధాశ్రమం అవన్నీ కూడా ఏర్పాటు చేయించడానికి వారంత కష్టపడి సంకల్పం చేసి చేశారో అది వివరించి చెప్పారు. సోషల్ మీడియాలో వారు ఎలాంటి వీడియోస్ చేస్తారు, ప్రత్యేకించి మహిళలకి అవేర్నెస్ కలిగించే వీడియోస్ ఏం చేస్తారు, ఆ వివరాలు వివరించి చెప్పారు. సోషల్ మీడియాలో వారికి ఉండే స్ట్రెస్, వాటికి కారణాలు అవి కూడా వివరించి చెప్పారు. చిర్రావూరి గురువు గారికి శత్రువులు ఎలా తయారయ్యారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ విషయాలు కూడా వివరించి చెప్పాను. ఏం చెప్పాను ఒకసారి వినండి.
మన చిర్రావూరి గారికి గత కొన్ని సంవత్సరాల నుంచి హెల్త్ సరిగ్గా లేదండి. అతను కొంచెం డయాబెటిక్ కూడా, ఇంతకుముందు ఒకసారి హార్ట్ ఇష్యూ కూడా వచ్చేసి ఒకటి రెండు సందర్భాల్లో గత కొద్ది నెలల క్రితం ఎప్పుడో హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయ్యారు. నాకు ఆ విషయాలన్నీ తెలుసు. ఈ సోషల్ మీడియాలోకి వచ్చి ధర్మ పోరాటం చేయడం మొదలుపెట్టిన తర్వాత ఈ స్ట్రెస్ స్ట్రెయిన్ అవ్వడం బాగా ఎక్కువైపోయింది అనమాట. రకరకాల బెదిరింపు కాల్స్ రావడము, బెదిరింపు వాట్సాప్ చాట్లు, కొందరైతే ఆ వీడియోస్ కూడా మీకు తెలుసు, ఇష్టం వచ్చినట్లుగా మేము కేసులు పెడతామని కొందరైతే కేసులు పెట్టి కోర్టులకు వెళ్ళి రకరకాల గొడవలు చేసి వారి దగ్గర నుంచి డబ్బులు కూడా వసూలు చేసి అవి కూడా సరిపోక మరలా మేము కోర్టుకు వెళ్తాము కేసులు పెడతామనేసి వీడియోస్ చేస్తూ ఇట్లాగా అవన్నీ నెటిజన్స్కి తెలిసిన విషయాలే. ఈరోజు నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు. మరి
క్లియర్గా చెప్పాను కదండి, వీరి శత్రువులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనే విషయం కూడా క్లియర్గా చెప్పాను. ఇంకా ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు
చిర్రావూరి గారి మీద కూడా కొన్ని తీవ్రతరమైన ప్రయోగాలు, తాంత్రిక పూజలు, క్షుద్ర పూజలు లాంటివి కొందరు పాపం వీరి వలన ఈ వ్యాపారాలు అయితేనేమిటి, జాతకాలు చెప్తాము, ఇట్లాంటివన్నీ కూడా రకరకాలు పోయిన వాళ్ళు వెనక ఉండి కొన్ని క్షుద్రమైన ప్రయోగాలు అవన్నీ కూడా చేపిస్తున్నారన్న విషయం కూడా ఎప్పటి నుంచో మా దృష్టికి వస్తుంది. చిర్రావూరి గారికి ఫాన్ ఫాలోయింగ్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. వారికి ఏ ప్లేస్కి ఏ మూలకెళ్ళినా కూడా మీకు ఇక్కడే కాదు, తమిళనాడు, శ్రీలంకలో కూడా వారికి ఫాలోయింగ్ ఉంది, కర్ణాటకలో, కేరళలో కూడా వారికి ఫాలోయింగ్ ఉంది. వారికి అన్ని విషయాలు తెలుసు, ఏ స్టేట్లో చేపిస్తారు, ఎక్కడ క్షుద్ర పూజలు చేపిస్తున్నారో మొత్తం అన్నీ తెలుసు వారికి. చేపిచ్చినా సరే దైవబలం ఉంది కాబట్టి భగవంతుడు ఎలాగో వారు నమ్ముకున్న అమ్మవారు ఎలాగో కాపాడి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పడిపోయిన వ్యక్తి కూడా ఏ డ్యామేజ్ జరగకుండా మరలా ఈరోజు కాస్త లేసి కూర్చొని నీట్గా మాట తడబాటు లేకుండా మాట్లాడుతున్నారంటే మరి దైవబలం ఉండి వీళ్ళు ఎన్ని రకాల ప్రయోగాలు చేపించినా ఏం చేసినా సరే భగవంతుడు రక్షించి ఈ రోజు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినా సరే దెబ్బ తినకుండా మరలా గురువు గారు కోలుకుంటున్నారు. ఇకపోతే
క్లియర్గా ఉన్నారు కదండి. అప్పుడు ఎలా పెడతారండి ఇలాగ బుద్ధి లేకుండా కామెంట్లు? క్షుద్ర పూజలు చేపించడం వల్లే చిర్రావూరు ఆరోగ్యం పాడైపోయింది అనేసి సత్యభామ ప్రచారం చేస్తుంది, మూఢనమ్మకాలు అనే కామెంట్లు వీడియో పూర్తిగా చూడకుండా ఎలాగ పెడతారు? శత్రువులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు దుష్టగుణంతో అని చెప్పేది క్లియర్గా అక్కడ వివరించాను, క్లియర్గా చెప్పా. పనికి మాలినోడు పనికి మాలిన పనులు వంద రకాలు చేస్తాడు, వాడి ప్రవృత్తి అది. వాడు అలాంటి పనులు చేస్తున్నాడని చెప్పడం తప్ప, దొంగ దొంగతనం చేశాడండి అని చెప్పడం తప్ప ఎలా అవుతుందండి? మనం దొంగతనం చేయం, మనకి ఇష్టం లేదు. ఎవడన్నా దొంగ ఉన్నాడు అనుకోండి, వాడి ప్రవృత్తి దొంగతనం చేయడమే. వాడు దొంగతనం చేశాడండి దొంగ అని చెప్పడం తప్ప ఎలా అవుతుంది? ఇలాంటి ప్రయోగాలు అవి ఉన్నాయా లేవా? అది నమ్మకం పక్కన పెట్టండి. అవి ఫలిస్తాయా లేవా? అది నమ్మకం పక్కన పడేయండి. చేపించే వాళ్ళు ఎవరైనా ఎలా చెప్తారు? ఒకసారి సోషల్ మీడియా ఓపెన్ చేయండి. మీ శత్రువులను చంపేసి మీకు రాజకీయాల్లో పదవిని ప్రసాదించే రాజశ్యామల హోమాలు చేయించుకోండి, ఇదిగో ఫోన్ నెంబరు. ఇలాగ రకరకాలు క్షుద్ర పూజలు అంటే బాణామతి చేతబడి ఏదని నేను అసలు ఆ పేర్లు కూడా వాడలా. మరి జనాలకు ఎందుకు అలా అర్థమవుతాయో తెలియదు. క్షుద్రము అంటే అవతల వాళ్ళే మన జోలికి రాకపోయినా వాళ్ళు ఏదో వాళ్ళు వాళ్ళ మరణ వాళ్ళు బ్రతుకుతూ ఉంటే వాళ్ళు నాశనం చేశారనేసేసి దుష్టమైన భావజాలంతో కొన్ని చేస్తూ ఉంటారు. వాళ్ళకు తోచింది అది, వాళ్ళ ప్రవృత్తి అది. కానీ భగవంతుడిని ఆరాధించి ధర్మంగా ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అవి పని చేయవు సరిగదా, చేసిన వాడికి తిప్పికొట్టి వాడినే గాజేస్తాయి హండ్రెడ్ పర్సెంట్. వారు చేపిస్తున్నారు ఎవరో గిట్టని వెధవలు, లీగల్గా కేసులు పెట్టి ఇరికించి డబ్బులు వసూలు చేపించడం ఇలా కొందరు చేస్తున్నారు. కొందరు గిట్టగా వీరు చెప్పడం మొదలుపెట్టిన తర్వాత మేము రకరకాల మా బిజినెస్లు దెబ్బతిన్నాయి, వీళ్ళు లేకుండా పోతే ఒక పని అవుతుంది, ఇలాంటి దుష్టపు ఆలోచనలతోటి దుష్టపూరితమైన ప్రవృత్తి ఉన్నవాళ్ళు ఇలాంటి దుష్ట ప్రయోగాలు కొన్ని చేస్తారు. వాడికి దాని మీద నమ్మకం అది చేసుకుంటున్నాడు. కానీ చిర్రావూరి గారి మీద అది పనిచేయలేదు. ఆ విషయం నేను స్పష్టంగా చెప్పాను. అవి ఎన్ని ఇంకా లక్షలు చేసినా పనిచేయవు. వారు అమ్మవారు ఉపాసకులు. అసలు వారికి ఈ బ్రెయిన్ స్ట్రోక్ రావడానికి కారణాలు ఏంటో నేను చెప్పే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయండి, అందుకనే వచ్చిందంటే స్పష్టంగా చెప్పాను. శత్రువులు లాంటి దుర్మార్గ పనులు చేస్తున్నారండి అనే విషయం కూడా చెప్పా. వారు ఏమేమి సేవా కార్యక్రమాలు చేస్తారో అది కూడా చెప్పా. వారికి ఎందుకు శత్రువులు ఏర్పడ్డారో అది కూడా చెప్పా. వారి స్ట్రెస్కి కారణం ఏంటో అది కూడా చెప్పా. ప్రతి విషయము కూలంకషంగా పదహారు నిమిషాల వీడియోలో వివరించి చెప్పే ప్రయత్నం చేశాను. అంత వివరంగా ప్రతి పాయింట్ ఆ వీడియోలో ఎందుకు చెప్పానంటే వారి ఫ్యాన్స్కి, వారి అభిమానులకి ఆ వీడియో రీచ్ అవ్వాలి, వారి అభిమానులందరికీ తెలియాలి. యాక్టివ్గాను ఇన్యాక్టివ్గాను ఉన్న వారి ఫాలోవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ విషయం తెలియాలి, చిర్రావూరి గారి పరిస్థితి ఇది అని తెలియాలి. ఇప్పుడున్న సందర్భంలో చిర్రావూరి గారికి కావాల్సింది వారి ఫ్యాన్స్ అభిమానము, ప్రేమ. ఈ దుష్టులు, దుర్మార్గులు, వీరికి నీ స్ట్రెస్కి గురి చేసేవాళ్ళు, వీరు లేకుండా ఉంటే బాగుండు అని కోరుకునే వెధవలు కొందరు ఉన్నా సరే అభిమానులు మేము వేలాదిగా లక్షలాదిగా మీకోసం ఉన్నాము అని చెప్తే ఆ మానసికంగా వారికి కలిగే ఆనందమే వేరు, వారు తొందరగా కోలుకుంటారు. స్పష్టంగా క్లియర్గా చెప్పారు. రకరకాలుగా లీగల్గా ఇరికించాలి అని ప్రయత్నం చేసే వాళ్ళు అలాగా చేస్తున్నారు, డబ్బులు గుంజేవాళ్ళు డబ్బులు గుంజుతున్నారు, బెదిరించేవాళ్ళు బెదిరిస్తున్నారు, ఇలాంటి క్షుద్రమైన పనులు చేసేవాళ్ళు అవి కూడా చేస్తున్నారు. కానీ చిర్రావూరి గురువు గారికి అమ్మవారి అనుగ్రహం ఉంది, భగవద్ అనుగ్రహం వల్ల వారి మీద అలాంటివి ఏమి పని చేయలేదు. వారికి హెల్త్ ఇష్యూస్ ఉండి వాటికి వాటి తగ్గట్టు స్ట్రెస్ కూడా కారణమైపోయి వారు ఈ పరిస్థితికి వచ్చారు. ఇది నేను క్లియర్గా చెప్పాను. అసలు వినకుండా క్షుద్ర పూజలు ఈ అమ్మాయి ప్రచారం చేసేస్తుంది, క్షుద్ర పూజలు చేశారు కాబట్టి చిర్రావూరి గారికి ఆ పరిస్థితి వచ్చేస్తుందని చెప్తుంది. ఎక్కడ చెప్పాను నేను అసలు ఆ మాట? వీడియో పూర్తిగా వినే ఓపిక ఉండదు, ఓన్లీ తమ్నేల్ చూసేసి గబగబా పేరాలకు పేరాలు కామెంట్స్ రాసే ఓపిక అయితే ఉంటుందా? ఎన్నో వీడియోస్ చెప్పా. చేసుకునే వాళ్ళు ఎన్నో ప్రయోగాలు చేసుకుంటారు. సృష్టిలో పాజిటివ్ నెగిటివ్ రెండూ ఉంటాయి. పనికొచ్చే వాళ్ళు పనికొచ్చే పని ధర్మంగా వెళ్ళి భగవంతుని ఆరాధిస్తారు, పనికి మాలిన వాళ్ళు పనికి మాలినవన్నీ చేసుకుంటారు, అవే నేర్చుకుంటారు. ఎవరు భగవంతుడిని చక్కగా ఆరాధించి ధర్మంగా ఉంటారో వాళ్ళ జోలికి ఇవి ఏమీ పనిచేయవు, పైగా చేసిన వాడికి తిప్పికొట్టేస్తాయి.
అలాగే ఏదో జరిగిందనేసి మాంత్రికులు తాంత్రికులు అలాంటి వాళ్ళందరినీ అసలు ఆశ్రయించవద్దు, డబ్బులు పోగొట్టుకోవద్దు, అవన్నీ ఒట్టి ఒక వెర్రి అని ఎన్నో వీడియోస్ చెప్పాను నేను. ఇంకా మీకు అనుమానం ఏదైనా ఉంటే హనుమాన్ చాలీసా చదువుకోండి, లేకపోతే ఏదైనా భాగవతం లాంటిది చదువుకోండి అని కూడా ఎన్నో వీడియోస్ చెప్పాను నేను. ఇక్కడ కూడా ఒకటే చెప్పేది అంటే చిర్రావూరి గారికి ఎంత పరమ దరిద్రులైన శత్రువులు తయారయ్యి వారు ఉండకూడదు, వారు నాశనం అయిపోవాలి అని ఎలాంటి పనికిమాలిన పనులు చేస్తున్నారో తెలుసుకోండి అని వారి అభిమానులకి ఆ సందేశం చేరవేయడమే అక్కడ నా ముఖ్యమైన ఉద్దేశం. అసలు ఎందుకు ఇలాంటి ప్రయోగాలు ఏమైనా ఉన్నాయా లేవా, ఇలాంటి చేపించే దరిద్రులు ఉన్నారా లేరా, వీటి గురించి మన పెద్దవాళ్ళు ఏం చెప్తున్నారు అది కూడా కాస్త విని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు చెప్పబడుతున్న ఒక నామాలకు విశేషం అన్నది పాశహస్త, పాశహంత్రి, పరమంత్ర విభేదిని, మూడు నామాలు కలిగిన శ్లోకపాదం ఒక అద్భుతమైన మంత్రం. దీనిగా అనుసంధానం చేసుకుంటే దీనికి ఒక ప్రయోజనం ఉంది. ఎవరైనా దుష్టులు ప్రయోగాలు లాంటివి ఏవైనా చేసినా వాటిని ఆ బాధ మనకు రాకుండా చేయగలిగే శక్తి మూడు నామాలకు ఉంది. అందుకే లలితా సహస్రం కల్పవృక్షం అని చెప్పుకున్నాం. పరమంత్ర విభేదిని తర్వాత మాట ఇక్కడ పరమంత్ర పరప్రయోగ ఇలాంటివన్నీ ఉన్నాయి. అంటే ఇతరులు చేసినటువంటి మంత్రములు కానీ ప్రయోగాలు ఏవైనా ఉంటే వెంటనే తిప్పికొట్టగలిగే శక్తి అమ్మవారి ఉపాసనలో ఉంది. అందుకే అమ్మవారి ఉపాసకుడికి ఏ భయము లేదు, వాడు నిశ్చింతగా ఉండొచ్చు. అది చెప్తున్నాను.
ఏమండి ఎంతకంటే మించిన ఏమన్నా చెప్పాను? చిర్రావూరి గారి మీద గిట్టని వెధవలు రకరకాలు ఏవో చెప్పించి చచ్చారు. కానీ చిర్రావూరి గారు అమ్మవారు ఉపాసకులు, వారి మీద ఇవేం పనిచేయలేదు, భగవద్ అనుగ్రహం వల్ల వారు బాగున్నారు అని చెప్పాను నేను. అదే కదండి నేను చెప్పింది. కాస్త ఇది వినండి.
భార్యను చంపినవాడు, గర్భవతిని ఏడిపించేవాడు, లేక తల్లిదండ్రుల్ని పట్టించుకోని వాళ్ళు, ఇలా వీళ్ళందరికీ భూత బాధ పట్టుకుంటుంది. భూత ప్రేత పిశాచ బాధ నుంచి బయటపడటానికి ఈ కలియుగంలో తక్షణం చేయవలసిన పని హనుమంతుడిని పట్టుకోవటం. హనుమంతుడి నామాలు ఉన్నాయి, అవి చేసుకోండి. ఓం హరివర్కట మర్కటాయ నమః లాంటి నామజపం చేయండి. లేదా హనుమాన్ చాలీసా ఉండనే ఉంది. భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జపు నాము సునావై అని అందులో తులసీదాసు రాశాడు.
స్పష్టంగా ఉన్నారు కదా పెద్దలు ఏం చెప్తున్నారు. భూతప్రేత పిశాచాలు కూడా ఉన్నాయి, కొన్ని కొన్ని నికృష్టమైన పనులు చేసిన వాళ్ళకి అవి పడతాయి. ఒకవేళ మీకు ఎలాంటి అనుమానం లేదన్నా ఉంటే చక్కగా హనుమాన్ చాలీసా చేసుకోండి. హనుమాన్ చాలీసాలో కూడా భూత పిశాచ నికట నహి ఆవై మహావీరు జబ్బు నామసునావై అని చౌపాయి ఉంది. భూత పిశాచ నికట, నికట అంటే దగ్గరకు, నహి ఆవై దగ్గరికి రావు, మహావీరు జబ్బు నామసునావై, మహావీరుడైన ఆంజనేయ స్వామి వారి పేరు వాడి చెవుని పట్టిందంటే అంటే మనం స్మరించుకున్నామంటే అవి ఉండవు, వెళ్ళిపోతాయి అని స్పష్టంగా హనుమాన్ చాలీసాలో ఒక చౌపాయి ఉంది. దాన్ని ఇక్కడ పెద్దలు వివరించడం జరిగింది.
ఇవి ఉన్నాయి, ఏదో వస్తాయి, కరుస్తాయి, మింగుతాయి అని నేను చెప్పడం లేదు. సృష్టిలో ధర్మాత్ములు అంటే వెధవలు కూడా ఉన్నారు. ఈ వెధవల పని ఏంటంటే తామసికమైనవి, పిచ్చి పిచ్చివి, చెత్త చెత్తవి, వీళ్ళంటే ఎవరికి ఇష్టం ఉండదో వాళ్ళందరిపైన చేపించే సన్నాసులు కొందరు ఉంటారు. వాళ్ళకి నచ్చని వాళ్ళపైన, వాళ్ళు శత్రువులుగా భావించే వాళ్ళపైన ఇలాంటి దగులుబాజీ ప్రయోగాలన్నీ కూడా చేసే వెధవలు ఉంటారు. కానీ ఎవరైతే భగవంతుడిని ఆరాధిస్తూ ధర్మంగా ఉంటారో వాళ్ళపైన ఇవి ఏమి పనిచేయవు. పైగా చేసిన దానికి చేసిన వెధవలకే కొడతాయి. చిర్రావూరి గారి పైన కొందరు వెధవలు గిట్టని వాళ్ళు చేయించారు. నేను స్పష్టంగా చెప్పా, అవి ఏమీ భగవద్ అనుగ్రహం వలన, అమ్మవారి దయ వలన వారికి పనిచేయలేదు, వారు అమ్మవారు ఉపాసకులు. అది క్లియర్గా చెప్పాను. ఎలా వక్రీకరించేస్తారండి అసలు, అసలు మరీ దారుణంగా. నా వీడియోస్ నచ్చకపోతే చూడటం మానేయండి సింపుల్గా. నేనన్నీ అడిగాను చూడండి, షేర్ చేసుకోండి, నన్ను బాగా ప్రోత్సహించండి అని అడిగానా? చూడాలనుకుంటే చూడండి, ఉపయోగం అనుకుంటే లేదంటే మానేయండి. కానీ కథని ఇంత అడ్డగోలుగా ఎందుకు వక్రీకరించేస్తారు? ఇంకొకటి, నేను డబ్బు ఫండింగ్ తీసేసుకున్నానా చిర్రావూరు గారికి హెల్త్ బాగాలేదనేసి చెప్పి ఒక చిన్న పోస్ట్ అయినా పెట్టాను నేను మన ఛానల్లో. వారు ఐదు రోజుల పాటు కోమాలో ఉన్నది, అది పెద్ద హాస్పిటల్ ఏమి కాదు. మన వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు, అక్కడ తీర్థం అది ఇవ్వడానికి చూశారు. నాకు అనిపించింది ఒకవేళ ఏదన్నా ట్రీట్మెంట్ ఇంకా లక్షలాది ఖర్చు అయితే, ఒకవేళ మరి సిచ్యువేషన్ కరెక్ట్గా ఉందో లేదో తెలియదు, ఆ పరిస్థితి వస్తే మనము మా వారికి మేమైనా సరే ఖచ్చితంగా చిర్రావూరు గారికి సేవ్ చేసుకోవాలి, వారికి ట్రీట్మెంట్ చేయించుకోవాలి అని అనుకున్నాం మేము. అంతేగాని మీరు అందరూ డబ్బులు ఇవ్వండి, మీరందరూ కాపాడండి అని ఏదైనా పోస్ట్ పెట్టం కానీ ఏమీ చేయలేదు అసలు మేము. అదే నేను కామెంట్ సెక్షన్లో ఎవరు అడిగితే చెప్పేవారు సిచ్యువేషన్ సరిగ్గా ఉండట్లేదు, అవసరమైతే మేమంతా కూడా ఏదైనా చేయాలి అనేసి జస్ట్ ఎవరు అడిగిందని చెప్పారు. ఒక పోస్ట్ పెట్టం కానీ క్రౌడ్ ఫండింగ్ పెట్టం కానీ ఏమీ చేయలేదు మన ఛానల్ నుండి. ఇలాంటి విషయాల్లో కూడా సంపాదించుకోవాలని చూసుకునే మరి దరిద్రులు కొందరు ఉంటారుగా, దేశంలో స్వార్థపరులు మంది ఎక్కువైపోయాయి. మరి ఎవరైనా అలాగే ఏదైనా చేశారేమో వారి దృష్టికి వచ్చి ఉంటుంది, వారి టీం దృష్టికి. అలాంటివి ఎవరన్నా చేసి చెప్పారని నమ్మకండి అనేసి అఫీషియల్గా ఒక పోస్ట్ పెట్టారు. దానికి నాకు ముడిపెట్టేసి నేను ఏదో క్రౌడ్ ఫండింగ్ చేసేసి డబ్బులు తినేస్తున్నట్లు ఒక్క అథెంటిక్ ప్రూఫ్ లేకుండా కామెంట్లు పెట్టాడు. గుర్తుపెట్టుకోవాలి, చిర్రావూరి గురువు గారి ఫాలోవర్స్ లేదా అభిమానులు ప్రతి విషయము వారేం చేస్తున్నారు, వారు చేపిస్తున్న కార్యక్రమాలు ఏమిటిది, వారి సిచ్యువేషన్ ఎలా ఉంది, వారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, ఎందుకు ఆ సమస్య వచ్చింది, అలాగే వాళ్ళ శత్రువులు ఎలా తయారు, వారు చిర్రావూరి గారిని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు, ఇవన్నీ కూడా పాయింట్ టు పాయింట్ వారి ఫాలోవర్స్కి క్లియర్గా తెలిసేలాగా వివరించి చెప్పడమే ఆ వీడియోలో నా ప్రయత్నం, నా ముఖ్యమైన ఉద్దేశం అది. పదహారు నిమిషాల నిడివి వీడియోలో మొత్తం అన్నీ కూడా క్లియర్గా వివరించి చెప్పేశాను, అప్లోడ్ చేశాను, వదిలేశాను.
అది కాస్త వారి ఫాలోవర్స్ అంతగా సర్క్యులేట్ అయినట్టుంది వీడియో, కాస్త వ్యూస్ వచ్చాయి. ఇంకా వ్యూస్ వస్తే ఏడుపు, చిర్రావూరి గారి బొమ్మ వేసేసి వ్యూస్ సంపాదించుకొని చిల్లర సంపాదించుకొని బ్రతుకుతుంది. వారు హాస్పిటల్లో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో ఆ ఫోటో వేయకపోతే వారి పెళ్లి ఆల్బంలో ఫోటో వేస్తారా అండి? వారి అభిమానులకి ఫాలోవర్స్కు తెలియక్కర్లేదా? తర్వాత వారి సిచ్యువేషన్ హాస్పిటల్కి వెళ్ళి దగ్గరుండి చూసి తెలుసుకొని డాక్టర్లను అడిగి తెలుసుకొని వచ్చిన శ్రీమతి ప్రియా చౌదరి గారు నాతోటి మేము ఒక చిన్న ఇంటర్వ్యూ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఇది కూడా వారి ఫ్యాన్స్కి బాగా తెలియాలి, వారి ఫ్యాన్స్ ఆదరాభిమానాలు ప్రేమ చిర్రావూరి గారికి కావాలి. వారందరూ మేమున్నాము అని ఒక అభిమానం ప్రేమ చూపిస్తే చిర్రావూరి గారికి కొండంత మనోబలం కలుగుతుంది, ఆనందించి తొందరగా కోలుకుంటారు. శత్రువులు కొందరు ఉంటే నన్ను ప్రేమించే అభిమానులు చాలామంది ఉన్నారు, వారి కోసం నేను కోలుకోవాలి, వారి కోసం నేను ఉండాలి అని ఒక మనోధైర్యం వారిని కలిగించడము దానికోసం నేను చేసిన ప్రయత్నం అది. నేను తీసుకున్న ఇంటర్వ్యూలో చిర్రావూరి గారి విషయం కాకుండా ఇంకొన్ని టాపిక్స్ కూడా ఉన్నాయి. అది కొంచెము ఒక వన్ అవర్ నిడి వీడియో, నాకు పెద్ద పెద్ద వీడియోస్ వేయను నేను. దాంట్లో ఒక్కొక్క టాపిక్ గురించి ఒక టెన్ మినిట్స్ వీడియోస్ అవి కుదిరినప్పుడు ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా రిక్వెస్ట్ ఒకటే, ఈ కామెంట్స్ పెట్టే వాళ్ళకి క్లియర్గా చెప్తున్నా, నా వీడియోస్ చూడండి అని మిమ్మల్ని ఎవరు నేను ఎప్పుడూ అడగలేదు అసలుకి. మీకు ఎవరికైనా సరే చూడాలి అనిపిస్తే ఓపెన్ చేసి చూసి అప్పుడు మీ అభిప్రాయం రాయండి, లేదా అసలు చూడకండి, అక్కర్లేదు కదా. అంతేగాని ఇష్టం వచ్చినట్టు ఓపెన్ చేసి మీకు తోచిన ఈ పేరాలకు పేరాలకు రాసేసి వెళ్ళిపోతే మరలా అవి సత్యభామ ఉంచాలి, తీసేయకూడదు. అసలు మీ డామినేషన్ ఏంటో నా ఛానల్ మీద నన్ను పొగుడుతూ ఏం పెట్టక్కర్లేదు కామెంట్స్. కనీసం చేసిన వీడియోలో నుండి మీరు ఏం గ్రహించారు, మీ అభిప్రాయం రాయండి చాలు, లేదంటే రాయపోయినా పర్వాలేదు. మీకు తోచినవి రాసేసి మళ్ళా కామెంట్లు చూసి ఇంకొందరు చర్చలు. కాబట్టి కాస్త ఇది వాడి ఆలోచించే ప్రయత్నం చేయండి, ఆరాటం ఎందుకు? చివరిగా చెప్పేది ఏంటంటే, నా ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే శ్రీమాన్ చిర్రావూరి గురువు గారి అభిమానులు ఫాలోవర్స్ అందరికీ కూడా వారి పరిస్థితి ఎలా ఉంది, వారికి ఈ పరిస్థితి సిచ్యువేషన్ ఎదురవడానికి కారణాలు ఏమిటి, వారి హెల్త్ కండిషన్ ఎలా ఉంది, అలాగే వారు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఎలాంటి శత్రువులు ఉన్నారు, ఎలాంటి కన్నింగ్ శత్రువులు ఉన్నారు, ఎలాంటి నీచమైన పనులు చేస్తున్నారు, ఇవన్నీ కూడా వారి ఫాలోవర్స్కి వివరంగా అర్థమయ్యేలాగా చెప్పే ప్రయత్నంలో పదహారు నిమిషాల నివిడి నిడివి వీడియో చేస్తాను నేను, అంతే. దాన్ని కూడా చిలువలు పలువలు చేసేస్తే వీడియో చూసి కామెంట్స్ పెట్టే ప్రయత్నం చేయండి, లేదా కామెంట్స్ పెట్టకండి. ఏదైనా సరే వక్రీకరించాలి అనుకునే వాళ్ళకి నారాయణ అన్నా కూడా బూతులాగే కనపడుతుంది. వివేకంతో అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.